సమర్పిస్తున్నవారు ఆర్ ఎస్ సౌండ్. మా వద్ద శుభకార్యాలకు sound box, lighting, decoration, selfie lights, జూమర్స్ లాంటి అన్ని మా వద్ద లభించును. మాకు సంప్రదించాల్సిన నంబర్ తొమ్మిది ఒకటి ఆరు సున్నా తొమ్మిది రెండు ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నా, పటేల్ నగర్, అంబర్పేట.
ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ హర్షిత. రైజింగ్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా విడుదల సందర్భంగా గురువారం అంబర్ పేట శ్రీ రమణ థియేటర్ వద్ద పెద్ద ఎత్తున సంబరాలను నిర్వహిస్తున్నట్లు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం రవి తెలిపారు. పుష్ప టూ సినిమా విడుదలను పురస్కరించుకుని ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉదయం తొమ్మిది గంటలకు శ్రీరమణ థియేటర్ వద్ద అల్లు అర్జున్ అభిమానులు ప్రేక్షకులతో కలిసి భారీ ఎత్తున సంబురాలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ సంబరాలలో పెద్ద ఎత్తున అభిమానులు ప్రేక్షకులు పాల్గొనాలని గడ్డం రవి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డిజే సాయి, రాజేష్ కతల్, పెద్దబాబు తదితరులు పాల్గొన్నారు.
అల్లు అర్జున్ న- నటిస్తున్నటువంటి పుష్ప టూ లాంచింగ్ ఫిఫ్త్ డిసెంబర్ రేపు ఆ, అంబర్పేటలోని శ్రీరమణ థియేటర్లో గ్రాండ్గా ఆ, జరగబోతుంది. మనతో పాటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం రవి గారు మనతో ఉన్నారు. చెప్పండి అన్న, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు మీరు ఇక్కడ?
రేపు Pushpa two icon star Allu Arjun Pushpa two release కావడం సందర్భంలో రేపు మేమందరం కూడా పటాకులు గెలిచి సంబరాలు జరుపుకోబోతున్నాం. ఇది ప్రపంచ స్థాయిగా రికార్డు సృష్టించబోతుందని చెప్పి ఇన్ని సంవత్సరాలు అభిమానులందరూ వెయిట్ చేస్తుండే చూడడంతో దాదాపు ఒక రెండు నెలల నుంచి ఒక పండగ వాతావరణంగా ఏర్పడింది. అల్లు అర్జున్ సినిమా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని ఫ్యామిలీస్ దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి తగ్గేదే లేదు. ఆ పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా, వరల్డ్ ఫైర్ అనే ఉద్దేశంతో చాలా మంది ఆ అభిమానులందరూ ఎదురు చూస్తున్నారు సినిమా ఈ సినిమా కోసము. రేపు మాత్రం బ్రహ్మాండంగా రిలీజ్ కాబోతుంది. నైన్ ట్వంటీ ఫైవ్ కి ఇక్కడ సంబరాలు జరుగుతున్నాయి. పటాకులు పేల్చి బాణసంచాలు పేల్చి సంబరాలు జరుపుకుంటున్నాం మేము.
ఎక్కడ ఎక్కడ చేస్తున్నారండి?
అంబర్పేట శ్రీరమణ టాకీస్ లో రేపు పొద్దున్న నైన్ నైన్ ఫిఫ్టీకి ఇక్కడ సినిమా షో చూడబోతున్నాం అందరం కలిసి.
అదే ఎవరెవరు ఎవరైనా వస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ఎవరు రావట్లేదు.
మీరు
వస్తే మన అల్లు అర్జున్ మామగారు చంద్రశేఖర్ రెడ్డి గారు వస్తారు. ఆయన ఇంకా ఇన్ఫార్మ్ చేయలేదు. వస్తే అల్లు అర్జున్ మామ అయినటువంటి కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక్కడ చిరంజీవి గారి సినిమా ఆయన కూడా ఇక్కడికి వస్తారని కోరుకుంటున్నాం.
ప్రేక్షకులకు అభిమానులకు మీరు కోరుకునేది ఏంటి?
ఇది బ్రహ్మాండంగా చూసి ఈ సినిమాని అందరూ సినిమా టాకీస్కి వచ్చి చూసి ఈ యొక్క ఈయన ఆయన చేసిన సినిమాని అందరూ ప్రశంసలు చెల్లించాలి కురిపించాలని కోరుకుంటున్నాం.
రేపు జరగబోయేటువంటి అల్లు అర్జున్ ఆ, నటిస్తున్నటువంటి పుష్ప టూ గ్రాండ్ లాంచింగ్ అంబర్పేట్ శ్రీరమణ థియేటర్లో ఆ, రేపు ఉదయం తొమ్మిదిన్నరకు ఇక్కడ జరగబోతుంది. కాబట్టి ప్రేక్షకులు అభిమానులు ఇక్కడికి చేరుకొని పెద్ద ఎత్తున సంబురాల్లో పాల్గొనాలని కోరుతున్నారు. కెమెరామెన్ షఫీతో సద్దాం, హైదరాబాద్.